Hi hello friends, welcome back my YouTube channel. ఇప్పుడైతే మనం tank bund దగ్గర అయితే ఉన్నాం. సో ఏంటంటే ఇప్పుడు మనం బుద్ధ స్టాచ్యూ దగ్గర వెళ్తే వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళి ఎంత టికెట్ ఉంటుందో, ఎట్లా వెళ్ళాలో ఒకసారి మీకు ఏమంటారు వాటర్ వాటర్ సో వాటర్లో పడవలు అయితే వెళ్ళిపోతాం. సో నెక్స్ట్ అక్కడ పోయినాక మీకు మొత్తానికి అయితే చూపిస్తా. అండ్ చాలా దూరం నడుచుకుంటూ వచ్చినాం, లొకేషన్ బాగున్నది, ఎండ కూడా విపరీతంగా కొడుతున్నది. ఇక్కడ వచ్చినప్పుడు మనం సూపర్ ఉన్నది లొకేషన్ అయితే, ఒకసారి చూసుకోండి.
మీద నడుచుకుంటూ పోగానే మనకు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం అయితే కనిపిస్తుంది. చాలా అంటే చాలా పెద్ద విగ్రహం హైదరాబాద్లోనే. చాలా మంచిగా అనిపిస్తుంది ఆ విగ్రహాన్ని చూస్తే, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ది. అక్కడ పోగానే సెక్రటరీ ఏరియా మనకు కనిపిస్తుంది tank bund లోపల. అండ్ వచ్చేసి మనకు అక్కడనే బుద్ధ స్టాచ్యూ, అక్కడ నుంచి ఆ విగ్రహము అన్ని కూడా.
సో ఇప్పుడైతే మనము tank bund దగ్గర అయితే వచ్చినాం. ట్యాంక్ బండ్లా మీకు బోటింగ్ రైడ్ ఎట్లుంటాయి అండ్ మనం బుద్ధ స్టాచ్యూ దగ్గర అయితే వెళ్ళిపోతున్నాం. సో చాలా ఇలా క్రౌడ్ అయితే అంత లేదు, సాటర్డే కాబట్టి. కానీ పబ్లిషన్ హైదరాబాద్ సిటీలో అయితే చాలానే నడుస్తున్నది. అండ్ మీకు చూపిస్తాను బోట్లు ఎట్లా తీసుకెళ్తారు అండ్ బోట్ రైడ్ ఎట్లా చేస్తారు మీకైతే క్లియర్గా చూపిస్తా, ఒకసారి చూడండి. మా కళ్ళ ముందే ఒక బోట్ అయితే రైడ్ చేస్తున్నారు అండ్ ఇంకో బోటు ప్యాసింజర్ల కోసం తీసుకుపోతున్నారు అనమాట. సో చూసుకోవచ్చు ఇక్కడ బోట్ రైడ్ అయితే జరుగుతున్నది, ఎంత స్పీడ్గా పోతున్నదో. అండ్ పడవలు ఇంకా బుద్ధ స్టాచ్యూ దగ్గరికి అయితే తీసుకుపోతున్నారు. టికెట్ ప్రైస్ ఎంత ఉంటుందో మనం అయితే పోయి చూసుకుందాం. ఒకసారి చూడండి, బోటు రైడ్ చేస్తున్నారు. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాం మనం కూడా కూర్చొని ఎట్లా ఉంటుందో ఏందో అనేది. మనం నీళ్ళలో ఫస్ట్ టైం బోట్ కూర్చొని రైడ్ చేయడం, సో ఒకసారి ట్రై చేద్దాం ఎట్లుంటుందో. Tank bund వాటర్ అయితే చాలా ఎక్కువ ఉన్నది. ఇప్పటికి మేము చాలా చూస్తున్నాం. కాకపోతే ఏంటంటే మనం బుద్ధ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ఒకసారి ఎక్స్ప్లోర్ చేస్తా బుద్ధ స్టాచ్యూ దగ్గర పోయినప్పుడు ఎట్లా ఉంటుంది ఏందనేది. అక్కడ నుంచి అయితే మనము బోట్ రైడ్ చేద్దాం అనుకుంటున్నా. మేబీ ఒకవేళ తక్కువ ప్రైస్లో ఉంటే బోట్ రైడ్ అయితే చేసి చూపిస్తా ఎట్లా ఉంటుంది ఎక్స్పీరియన్స్ నేనైతే చెప్తా మీకు. సో ఇక లేట్ చేయకుండా మనం బుద్ధ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. సో tank bund దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మనము సెక్యూరిటీ ఏరియాలో అయితే ఉన్నాము మనము. సో ఎక్కువసారి మీరు చూడండి సెక్యూరిటీ ఏరియా ఎట్లా ఉన్నది ఏందనేది ఇప్పుడు చూపిస్తాను. ఒక వీడియోలో ఆల్రెడీ నేనైతే చూపించాను, కాకపోతే ఇంకో వీడియోలో మీకైతే చూపిస్తాను. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మనము ఇది ఆల్రెడీ ఎక్స్ప్లోర్ చేసిన, కాకపోతే మనకు లోపల అలౌ చేయరు కాబట్టి మనం ఒక పార్క్ అయితే మీకు చూపించాను కదా. సో అదనమాట. ఒకసారి చూడండి, వ్యూ అయితే సూపర్ ఉన్నది అనమాట. ఏంటంటే మన అసెంబ్లీ అంటారు.
గోల్కొండకి దుకాణం.
ఒక్కసారి చూడండి, మన సెక్యూరిటీ ఏరియా అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఫ్రంట్ నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి మీరు వ్యూ అయితే చూసుకోండి, ఎంత బాగా కట్టిండ్రు, మాత్రం సూపర్ ఉన్నది. మన తెలంగాణ చంద్రశేఖర్ రావు సీఎంగా ఉన్నప్పుడు ఇది సెక్రటరీ ఏరియాని అయితే కట్టినారనమాట. సో నెక్స్ట్ లెవెల్ ఉన్నది మొత్తానికి, చాలా అంటే చాలా బాగున్నది. ఒకసారి మీకు చూపిస్తాను ఇది. నా వెనకాల ఉన్నది అయితే అమరవీరుల స్తూపం అనమాట. సో తెలంగాణ కోసం ఎంతో పోరాటం చేసిన అమరవీరుల కోసం ఈ యొక్క దీపం లాంటి అయితే స్థాపించిండ్రు. సో దాని అపోజిటే మన సెక్రటరీ ఏరియా ఉన్నది. సో సీఎం వచ్చి మీటింగ్ పెడతారు కదా, సో ఆర్యా అనమాట. ఇది ఒక సెక్రటరీ ఏరియా. అండ్ ఇంకో థింగ్ వచ్చేసి మన వెనకాల అమరవీరుల స్తూపాన. అండ్ ఇక్కడ పక్కనే మనము హుస్సేన్ సాగర్ అంటే బుద్ధుని స్టాచ్యూ దగ్గర అయితే వెళ్ళిపోతున్నాం. సో అక్కడ వెళ్ళి అయితే మనం చెప్పినా కదా రైడ్ చేస్తామని, అదైతే మీకు చూపిస్తాను.
మనం బోట్కి టికెట్ తీసుకోవడానికి వెళ్ళే ముందు మనకు ఒక చిన్న పార్క్ అయితే వస్తుంది. పార్క్ని దాటి వెళ్ళిన తర్వాతనే మనకు టికెట్కి సెంటర్ ఉంటుంది అన్నమాట, టికెట్ సెంటర్. సో అక్కడ నుంచి అలాగే చిన్న పార్క్ని మనం అట్లా వ్యూ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. అంటే చిన్న పార్క్ ఏం కాదు, మస్తు ఉన్నది పార్క్ అయితే, సూపర్ అనిపిస్తుంది. ఇక్కడ ఫ్యామిలీస్ అంటే చాలా వస్తుంటారు, ఫ్యామిలీస్ వాళ్ళు ఇట్లా టూరిస్ట్ చేయడానికి. చాలామంది ఏంటంటే ఫారెన్ వాళ్ళు ఇట్లా అని చాలా డిఫరెంట్, అంటే మన ఆదివాసుల కల్చర్లో ఎట్లా ఉంటారు చూస్తేనే గుర్తుపడతారు. సో అక్కడ పోయినాక డిఫరెంట్ డిఫరెంట్స్ గా డ్రెస్సింగ్ స్టైల్స్ కానీ వాళ్ళు ఉండేది అంటే డిఫరెంట్ ఉంటాయి. మనం ఏంటంటే మనం ఇక మాకు తెలిసే కదా మన లోకల్లో ఎట్లా ఉంటామో అట్లా ఉంటాం, సింపుల్. సో అట్లా పార్క్ని ఎంజాయ్ చేసుకుంటా ఇది చూసుకోండి, వాటర్ అయితే ఎట్లా పడుతుంది, సూపర్ అంటే సూపర్. అంటే మనకు ఆదివాసీల మనం ఇప్పుడు ఎట్లయితే మనం ఊర్లో గ్రామంలో ఉంటామో మనకు ఏం అంటే లొకేషన్స్ ఏమి ఉండయన్నమాట. అంటే ఉన్నా కూడా మనకు వాటర్ ఫాల్స్ ఇట్లానే. కాకపోతే మనకు ఈ సిటీలో ఏంటంటే క్రియేటివిటీ అట్లా అట్లా వాళ్ళు క్రియేట్ చేసి దాన్ని వాటర్ పడేటట్టు సెట్ చేస్తారనమాట. ఒక స్విమ్మింగ్ పూల్ లాగా సేమ్ అట్లాంటి. అక్కడ నుంచి అయితే మనం టికెట్ అయితే తీసుకున్నాం. టికెట్ తీసుకున్న తర్వాత బోట్ రైడ్ చేయడానికి సో వెళ్ళినాం అనమాట. అక్కడ నుంచి అయితే మనకు సేఫ్టీ కోసం వేసుకోవడానికి జాకెట్ అయితే ఇచ్చిండ్రు. ఒకవేళ నీళ్ళలో పడితే ఆ జాకెట్ అనేది తేలుతుంది అనమాట, ఏం అంటే ఏం కాదనమాట ఒకవేళ బోట్ మునిగిపోయినా కూడా. సో అందుకని మాకైతే ఆ రెడ్ ఎర్రగున్న ఆరెంజ్గా ఉన్నది కదా, సో ఈ యొక్క జాకెట్ అయితే ఇచ్చిండ్రనమాట. ఇది వేసుకొని మనం బోట్ రైడ్ అయితే చేయబోతున్నాం. ఇక బోట్ కోసం మనం అయితే చాలా వెయిట్ చేస్తున్నాం, బోట్ ఇంకా వస్తూనే లేదు. అటు చూస్తున్నాం ఇటు చూస్తున్నాం, చాలామంది బోట్ రైడ్ చేసి వెళ్తున్నారు కానీ మన బోట్ వస్తలేదు. వెయిట్ చేసి వెయిట్ చేస్తున్నాం. అలాగే మా మామ నేనైతే ముచ్చట్లు పెట్టుకున్నాం, ఎప్పుడు వస్తుంది ఏంది బోట్ రైడ్ తొందరగా చేయాలని. అని కూడా ఇదే ఫస్ట్ టైం అట, ఎప్పుడు చేయలే. సో నేను చేద్దామంటేనే వాళ్ళు ఓకే అన్నారు.
అందుకని మేమైతే మా అక్క వాళ్ళు, మేము, మా మామ బోట్ రైడ్ అయితే చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్నమాట. ఇప్పుడు మన బోట్ వస్తుంది. బోట్ వచ్చినాక మీకు బోట్లో ఎట్లా ఉంటుందో వ్యూ మొత్తానికి మీకైతే చూపిస్తాను. ఒకసారి ఈ వీడియోని ఎంజాయ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఎట్లా ఉన్నది అక్కడ ఏంది అనేది. మన బోటు కూడా దగ్గరలో ఉన్నది, వచ్చేసిన మన బోటు కూడా. ఇప్పుడు బోటు కూర్చొని మనం అయితే రైడ్ చేస్తున్నాం. బోట్ అయితే కూర్చున్నాం. బోట్ కూర్చున్న తర్వాత మనకు స్టార్ట్ అయింది మన రైడ్. ఇక చూసుకోండి, బోట్ రైడ్ తర్వాత ఏమైనా ఫీల్ ఉంటుందంటే అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ ఫీలే వేరు. బోట్ రైడ్ చేసేటప్పుడు ఆ ఒక లొకేషను ఏందంటే, కాకపోతే ఏంటంటే ట్యాంక్ బండ్లో కొద్దిగా స్మెల్ అనేది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. దాన్ని కొద్దిగా భరించాలా. ఆ స్మెల్ అనేది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. ఎందుకంటే వాటర్లో మొత్తం కల్తీ కల్తీ వాటర్ అనుకుని మొత్తం స్మెల్ ఉంటుంది. కాకపోయినా మనకు స్మెల్తో పని ఏముంది, మనకు ఎంజాయ్ కావాలా, మనకు వ్యూ కావాలా. సో దానికోసం మనం బోట్ అయితే రైడ్ చేస్తున్నాం. మనకు బోట్ రైడ్ చేసేటప్పుడు బుద్ధుని స్టాచ్యూ ఉన్నది కదా, దానికి తిప్పి అయితే తీసుకెళ్తారనమాట బుద్ధ స్టాచ్యూని. చాలా అంటే చాలా క్రేజ్ అనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరే, ఎంత సూపర్ అంటే సూపర్ అబ్బా. నాకు బోట్ రైడ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా సూపర్ అనిపించింది. మీరు కూడా చేయాలనుకుంటే ఖచ్చితంగా హైదరాబాద్ వచ్చిన తర్వాత బోట్ రైడ్ చేయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ఇంకో థింగ్ ఇంకో థింగ్ ఏంటంటే ఒకవేళ ఒక్కరిని ఉంటే మీకు బైక్ ఉంటుంది. సో మనకు చిరుతల మూవీ ఉన్నది కదా, చిరుత మూవీ, దాంట్లో బైక్లో రైడ్ చేస్తారు కదా. సో అలాగే సేమ్ ఒక్కొనికి ఉంటే సేమ్ చిరుత బైక్లా, అంటే చిరుత సినిమాలో ఆ బైక్ ఉన్నది కదా, సో అలాంటి బైక్ ఉంటుంది అనమాట. దాంతో కూడా రైడ్ చేయొచ్చు ఒక్కళ్ళు ఉండే. ఏంటంటే మేము నలుగురు ఉన్నాం కాబట్టి మాకు ఫోర్ సీట్స్ బోట్ అయితే ఇచ్చిండనమాట. సో అట్లా చూసుకుంటా చూసుకుంటా మొత్తం వ్యూ అయితే అంటే చాలా అంటే చాలా క్రేజ్ అనిపించింది. ఏమైనా పోతుంది స్పీడ్ అంటే అబ్బా, నాకు అది చూస్తేనే నాకు వేరే ఫీల్ వస్తుంది, అమ్మా ఏమైనా ఉన్నదా అని. ఇదే ఫస్ట్ టైం నాకు కూడా బోట్లో కూర్చోవడం. అంటే బోట్లో కూర్చున్నా కాకపోతే మెల్లగా పోతుంది కదా. మన ఆడ ప్రాజెక్ట్లో ఒక బోట్ ఉంటుంది, దా బోట్లో కూర్చున్నా నేనైతే. సో ఇదైతే చాలా స్పీడ్గా వెళ్తుంది. మనం సినిమాల్లో మూవీలను చూస్తాం కదా, సో అట్లాంటి బోటు స్పీడ్గా వెళ్తాయి కదా, ఆ బోట్లో అయితే కూర్చున్నాం. చాలా క్రేజ్ అనిపిస్తుంది. సముద్రంలో చిన్నగా అట్లా టూర్ చేస్తారు కదా, చాలా అనిపించింది. ఏందిరా అబ్బాయి ఇంత మంచిగా ఉంటుంది లైఫ్లో, పైసలు ఉంటేనే మనకు ఏదైనా చేయొచ్చు, ఏదైనా కూర్చోవచ్చు అని అట్లా బోట్ రైడ్ చేసుకుంటా వచ్చినామన్నమాట. వచ్చిన తర్వాత అక్కడ నుంచి అయితే మనకు బుద్ధ స్టాచ్యూ, అంబేద్కర్ స్టాచ్యూ అండ్ ఇంకా సెక్రటేరియట్ అయితే చాలా వ్యూగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి మనం బోట్ చేసేటప్పుడు క్రేజీ. ఇంకా సన్లైట్ కూడా చాలా, సన్సెట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. బోట్ రైడ్ అయిన తర్వాత మనము బుద్ధ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళడానికి టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని మనకు వేరే బోట్ ఉంటుంది బుద్ధ స్టాచ్యూ దగ్గర. బుద్ధ స్టాచ్యూ దగ్గర నుంచి వెళ్ళేదానికి వేరే బోటు అంటే ఇది పబ్లిక్ ఎక్కువ మంది కూర్చుంటారు దీంట్లో. ఆ బోట్లో మేమైతే టికెట్ తీసుకున్నాం. దీనికి టికెట్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీసే ఉంటుంది ఒక క్యాండిడేట్కి. సో హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్న తర్వాత అక్కడ నుంచి అయితే మనము ఇక ఇక్కడ నుంచి అయితే బుద్ధ స్టాచ్యూ ఉంటుంది కదా, బుద్ధ స్టాచ్యూ దగ్గరకి అయితే వెళ్ళినాం అనమాట. అక్కడ పోయిన తర్వాత చాలా అంటే ఒకసారి మీరు మీరు వీడియోలను చూడండి ఎంత సూపర్ ఉంటుంది అంటే. అండ్ క్రౌడ్గా పీపుల్ ఉంటారు. ఎనీ టైం బోట్స్ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వస్తూనే ఉంటాయి. ఇంకా థింగ్ ఏంటంటే మనకు ఇంకో బోట్ ఉంటుంది, అది డ్యాన్సింగ్ బోట్ అన్ బోట్ అనమాట. దానికి ప్రైజెస్ వచ్చేసి నూట యాభై రూపాయలు. దానిలో సాంగ్స్ మనకు పెద్ద పెద్ద షిప్లా ఉంటాయి కదా, డ్యాన్స్ చేసుకుంటా వైన్ తాగుకుంటా అట్లా డ్యాన్స్ చేసుకుంటారు కదా పబ్ లెక్క, సేమ్ అలాంటి బోటే, కాకపోతే వైన్ ఉండదు, అంతే డిఫరెంట్. చాలా క్రేజ్ అనమాట ఆ బోట్ కూడా. మేము కూడా కూర్చుందాం అనుకున్నాం, కాకపోతే టైం దొరకక కూర్చోలేదు ఆ బోటు. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ మీకోసం సికింద్ర మన ట్యాంక్ బండ్లో పోయిన తర్వాత మీకోసం డ్యాన్సింగ్ బోట్ అయితే కూర్చుంటా ఒక్కసారి. చాలా అంటే చాలా చూడ్డానికే దూరం నుంచి చాలా సూపర్ అనిపిస్తుంది. ఎందుకంటే మెల్లగా తీసుకుపోతారు, మొత్తం ఒక బుద్ధ స్టాచ్యూ నుంచి చాలా దూరం తీసుకుపోతారనమాట. డ్యాన్స్ చేసుకుంటా లోపల ఏం చేసుకుంటారో తెలియదు, కాకపోతే సూపర్ ఉంటుంది. మనమైతే దగ్గరికి వచ్చేసినాం బుద్ధ స్టాచ్యూ దగ్గర. ఒకసారి వ్యూ చూడండి బుద్ధ స్టాచ్యూలో ఆ నీళ్ళలో ఎట్లా పెట్టుకున్నారో కానీ సూపర్ అంటే సూపర్ అబ్బా. అక్కడ పోయినాక ఏమైనా క్రౌడ్ ఉంటుంది. నేనైతే మీకు చూ చెప్పలేను, మీరే చూడండి ఒకసారి. అక్కడ ఉన్న జనాలు చాలామంది వస్తూ ఉంటారు. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మనకు విగ్రహంలా చాలా డిఫరెన్స్ అయిన ఏంటంటే శిల్పులు చెక్కినారనమాట, మొత్తం రాయితోనే చేసినారనమాట ఈ యొక్క విగ్రహాన్ని. అక్కడ పోయినాక మనకు కొన్ని విగ్రహాలు లెక్క చెక్కినారు. అంటే వాళ్ళ యొక్క పురాతన కాలంలో ఎవరైతే దీన్ని నిర్మించారో వాళ్ళకు సంబంధించిన అనుకుంటా కొన్ని దేవుళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. పోయేటప్పుడు ఇక్కడికి పోయేటప్పుడు వాటర్ బాటిల్ ఏమైనా స్నాక్స్ కానీ ఇట్లాంటివి తీసుకోపోండి, ఎందుకంటే అక్కడ పోతే ఏముండయి. ఒక పాప్కార్న్ వాటర్ బాటిల్ చాలా ప్రైజ్ ఉంటుంది. ఒక పాప్కార్న్కే చిన్న పది రూపాయలకి దొరికేదే మీకు అక్కడ యాభై రూపాయలు నలభై రూపాయలకి ఇస్తారు. వాటర్ బాటిల్ ముప్పై రూపాయలు ఇస్తారు. సో మీరు వెళ్ళేటప్పుడు ఒకవేళ బుద్ధ స్టాచ్యూ దగ్గర వెళ్ళేటప్పుడు మీరు స్నాక్స్ కానీ ఏమైనా వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఇటు నుంచే తీసుకుపోండి, ఎందుకంటే ఇక్కడ చాలా ప్రైజ్ ఉంటాయి. ఒక షాపే ఉంటాయి కానీ చాలా ప్రైజ్ ఉంటాయి. ఒక షాప్ అంటే షాప్ కాదు, ఒక జస్ట్ ఆడు అమ్ముతాడనమాట అంతే. అంటే ఇక్కడ మనకు చ వచ్చినప్పుడు చాలా అంటే ఆ వ్యూ అనేది చాలా సూపర్ అనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో అయితే హైలైట్. ఇంకా ఎందుకంటే మళ్ళీ లైట్లు వేస్తారు నైట్ టైంలో, చాలా అంటే చాలా సూపర్ అనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరు ఖచ్చితంగా. ఒకవేళ మీరు ఎప్పుడు కూడా హైదరాబాద్ రాకపోతే ఒకసారి వచ్చి కూడా ట్యాంక్ బండ్ని విజిట్ చేయండి, సూపర్ అనిపిస్తుంది. లైఫ్లో మనం కూడా మన కళ్ళతో చూసినవి చాలా గుర్తుకుంటాయి. నేను చెప్పే ఫోన్లో ఏంటంటే అంతగా గుర్తుండయి, కాకపోతే మీరు వచ్చి మీ లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తారు కదా, సూపర్ అంటే సూపర్ అనుభవిస్తుంది. ఇట్లా మనకు గుర్తుంటుంది, నేను కూడా హైదరాబాద్ పోయినప్పుడు ఇట్లా పోయిన బుద్ధ స్టాచ్యూ దగ్గర ఏమైనా వ్యూ ఉన్నది, చాలా లొకేషన్ రక లొకేషన్ అట్లా ఉంటాయి. అండ్ మనుషులు కూడా చాలా వాళ్ళని చూసి మనం కూడా అప్డేట్ అయ్యవచ్చు. అంటే మనం వాళ్ళని చూసి మన బిహేవియర్ కానీ మనం ఉండే పద్ధతి కానీ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను కూడా ఇట్లా ఉండడం అంత వాళ్ళకి మన వాళ్ళకి ఏంటంటే మనకు మన ఆదివాసులు కానీ ఎవరు ఎవరైనా కానీ మనకు లోకల్లో కానీ ఎట్లుంటామంటే మనము నార్మల్ నార్మల్ పీపుల్ లెక్క ఉంటాం. కానీ బయట మాత్రం స్టైలే వేరు ఉంటుంది. అన్ని చూసుకుంటేనే, అన్ని బిహేవియర్ చూసుకుంటేనే అర్థమవుతుంది. సో అలా అనమాట. సో మనం కూడా చేంజ్ అవ్వడానికి రా మనకు చేంజ్ అవ్వాలంటే హైదరాబాద్ రావాలా, బతకాలంటే హైదరాబాద్ రావాలా. సో ఇదనమాట. అండ్ చూడండి ఒకసారి బుద్ధ స్టాచ్యూని అయితే మనకు నైట్ టైం అవుతుంది కాబట్టి లైటింగ్ అయితే వేస్తున్నారు. లైటింగ్లో కూడా రంగు రంగుల లైట్లంగా వేస్తున్నారు. చాలా అంటే చాలా క్రేజీ అనిపిస్తుంది అక్కడ ఉన్నంత వరకు. మనం ఇంకా లేట్ చేయకుండా, ఎంత లేట్ అయ్యి కాకుండా మనం రూమ్ కూడా వెళ్ళాలి కాబట్టి అందుకని మేమైతే మళ్ళీ డ్యాన్సింగ్ బోట్ చేద్దాం అనుకున్నాం. సో టైం అవుతుందని డ్యాన్సింగ్ బోట్ అయితే లేదు. ఇంకోసారి చూడండి విగ్రహాలు కూడా అక్కడ అంతా మంచిగా చెక్కినారు. అండ్ చూసుకోవచ్చు లైటింగ్ అనేది చాలా అంటే చాలా సూపర్ వేస్తారు అన్నమాట. నైట్ టైంలో అయితే మనకు సెక్యూరిటీ ఏరియా భవనం ఉంది కదా, భవనం అయితే చాలా అంటే చాలా సూపర్ అనిపిస్తుంది. దాని పక్కనే మనకు అంబేద్కర్ విగ్రహము అబ్బా ఏమైనా కనిపిస్తుంది అంటే మనము రియాలిటీ కళ్ళతో చూస్తే చాలా క్లారిటీగా అనిపిస్తుంది. ఫోన్లో అంటే అంత క్లారిటీ అనేది చూపించదు. ఎందుకంటే మనం కళ్ళతో ఉన్న మెగా పిక్సెల్ మన ఫోన్లో కూడా అంత ఉండదు కదా. సో చాలా అంటే చాలా సూపర్ అనిపిస్తుంది. మళ్ళీ రిటర్న్ అయినాం. రిటర్న్ అయినప్పుడు ఆ ముచ్చట్లు పెట్టుకుంటా రిటర్న్ వచ్చేసినాం ఇక. నైట్ టైము సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. కాకపోతే నేను వీడియో అంతా క్యాప్చర్ చేయలేను, ఎందుకంటే కొద్దిగా బ్లర్ కానీ నాయిస్ కానీ అట్లా వస్తుంది వీడియో, అందుకని క్యాప్చర్ చేయలేకపోయినా. కాకపోతే మన కళ్ళతో లైట్ నైట్ టైం మాత్రం సూపర్, ఆ లైటింగ్స్ వేస్తారు కదా, సూపర్ అనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరు, బుద్ధ స్టాచ్యూ దగ్గర నుంచి మేమైతే వెళ్తున్నాం అన్నమాట. చాలా అంటే చాలా సూపర్ అనిపిస్తుంది అంబేద్కర్ స్టాచ్యూ. అటు లైటింగ్, ఆ రోడ్ మీద మొత్తానికి లైటింగ్సే ఉంటాయి. అక్కడ పోయినాక చాలా సూపర్ అనిపిస్తుంది మనకు లైటింగ్స్తోని. అంటే సూపర్ అంటే రోడ్ మీద చాలామంది రీల్స్ తీస్తూ ఉంటారు కదా, సో అక్కడనే tank bund రోడ్ ఉంటాయి, దానికి దాని దగ్గర లైటింగ్స్ అనేది సూపర్ వేస్తారు. మనకు ఫోటోలు కానీ ఎక్కడ ఏమైనా వీడియోస్ ఫొటోస్ అయితే మొత్తం తీయచ్చు. ఇది సీక్రెట్ ఏరియా మనకి. ఇప్పుడు అక్కడ నుంచి అయితే వచ్చిన తర్వాత మనకు నైన్ దాకా ఇదైతే ఓపెన్ ఉంటుంది అనమాట. నైన్ దాకా రైడ్ జరుగుతూనే ఉంటుంది, బుద్ధ స్టాచ్యూ దగ్గర వెళ్తూనే ఉంటారు.
క్లోజ్ క్లోజ్ అనేది నైన్ అయిన తర్వాతనే. సో ఓపెన్ అనేది నైన్ ఏఎం నుంచి నైన్ పిఎం దాకా ఉంటుంది. మళ్ళీ క్లోజ్ చేస్తారు నైన్ పిఎం తర్వాత. ఇక్కడ నుంచి అయితే మనకు కొనుక్కోవాలంటే పైసలు కావాలా భయ్య, ప్రతిదీ కూడా పైసలతోనే కూడుకున్న పని. చూసుకోండి, చిన్నపిల్లల కోసం కూడా ఆడుకోవడానికి వెరైటీగా ఆ బొమ్మ ఈ ఉన్నాయన్నమాట. అండ్ చూసుకోండి, ఒక ఎద్దుని తీసుకొని దాన్ని ఏందో ప్లాస్టిక్ లెక్క తయారు చేసి వాళ్ళని చిన్నపిల్లలు కూర్చొని ఆడుకుంటున్నారు. అంటే డిఫరెంట్ మిషన్ అంతా మారిపోయింది జనరేషన్. మన పోరగాళ్ళకి, విలేజ్లో ఉన్న పోరగాళ్ళకి ఇలాంటివి ఏం తెలియదు. ఆడితే గోళీలు, లేకుంటే అవే కొట్లాటలు. ఈ చిన్నపిల్లలు ఉంటారు సిటీలో ఉన్న వాళ్ళకి అది వాళ్ళ టాలెంటు అవతలను చూసే వాళ్ళ టాలెంట్ ఉంటుంది. ఒకసారి చూడండి, లైటింగ్స్ నైట్ కూడా చాలా అంటే చాలా సూపర్ చేసిండ్రు. ఈ సూపర్ అనిపిస్తుంది. అక్కడ నుంచి అయితే బయటికి వచ్చేటప్పుడు నేను కొద్ది క్లిక్స్ తీసిన ఒక వాళ్ళ మనకు జాతరలో ఉండే బ్రేక్ డ్యాన్స్ కానీ, చిన్నపిల్లల కోసం అది ఒక రింగ్ రింగ్ ఉయ్యాలు కానీ, రౌండ్గా ఉంటాయి ఆ ఉయ్యాలు అవి, అలా వ్యూని అట్లా కైండ్ ఆఫ్ చేసుకుంటా ఆ బయటికి వస్తే వచ్చేసినాం. వచ్చేటప్పుడు లైటింగ్ ఒకసారి చూడండి, మనకు బీచ్లో ఉన్నట్టే కనిపిస్తుంది. చాలా సూపర్ అనిపిస్తుంది మనకు నైట్ టైంలో Tank bund లోపల అయితే. అక్కడ నుంచి బయటకి వచ్చిన తర్వాత మనం ఇక సమం చేస్తున్నాం. సెక్రటేరియట్ అయితే సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది. దగ్గరకు పోయినా కూడా చా రెండు మూడు ఫోటోలు తీసినాం నేనైతే. చాలు ఇక హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను ఇట్లా ఫోటో తీసిన, వీడియో తీసిన అని ఒక గుర్తింపు అయితే ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఏ లొకేషన్కి పోయినా ఫొటోస్, వీడియోస్ అయితే పక్కా తీయండి. ఎందుకంటే మనకు గుర్తింపు, మన మెమరీస్ ఇట్లా చేసిన అట్లా చేసిన అని మాట్లాడుకోవడానికి, ఇంకా మన దోస్తులతో ముచ్చట్లు పెట్టుకుంటూ చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా చేయండి. ఇట్లా ఉత్తగా పోయి సిగరెట్ ఇయర్ మీ కళ్ళతో చూసుకొని ఫోటో లేదు ఏం లేదు అట్లా పోతే మీరు ఎవరు నమ్మరు. నువ్వు పోయినా కూడా నువ్వు మా వాళ్ళు అయితే నువ్వు పోలేదురా అంటారు. సో నేనేమైనా వీడియోలో తప్పులు మాట్లాడితే క్షమించండి. సో చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేస్తలేరు. సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేస్తలేరు. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ప్రతి వీడియో అప్లోడ్ చేసింది మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంటుంది. సో నేను ప్రతిదీ కూడా మీకు హైదరాబాద్ ఉన్నంత వరకు మీకు ప్రతిదీ కూడా హైదరాబాద్లో ఎట్లాంటి లొకేషన్ ఉన్నాయో మీకు అన్నీ కూడా వీడియో తీసి అయితే చూపిస్తాను. ఎందుకంటే చాలామంది మన పల్లెటూళ్ళలో కొంతమంది హైదరాబాద్ రాక హైదరాబాద్ అనేది ఏందో తెలియదు. సో వాళ్ళ కోసం అయితే పక్కా హైదరాబాద్ వీడియోస్ అయితే తీస్తాను. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.